బొగ్గు బ్లాకుల వేలంపాటను కేంద్ర ప్రభుత్వం ఆపకపోతే కార్మిక శ్రేయస్సు కోసం ఉద్యమ బాట పడతామని హెచ్ఎంఎస్, టీఎన్టీయూసీ, ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, తెలంగాణ ఉద్యోగుల సంఘాలు నాయకులు ప్రకటించారు. గోదావరి ఖని హెచ్ఎంఎస్ కార్యాలయంలో హైదరాబాద్ లో జరుగుతున్న బొగ్గు బ్లాకుల వేలంపాటను నిరసిస్తూ శుక్రవారం ఐక్యవేదిక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బొగ్గు బ్లాకుల వేలంపాట జరుగుతున్న సందర్భంగా కార్మిక సంఘాలుగా చేపట్టాల్సిన కార్యాచరణను రూపొందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతుందన్న నమ్మకంతో కార్మికులు గద్దెనెక్కిస్తే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంకు సహకరిస్తూ వేలంపాటకు సిద్ధమైందని ఆరోపించారు. సింగరేణి సంస్థను కాపాడుకోవడానికి కార్మికుల శ్రేయస్సు కోసం ఉద్యమ బాట పట్టడం తప్పదని అన్నారు. ఈ మేరకు ఐక్య ఉద్యమ కార్యాచరణను ప్రకటించారు.
రాజకీయ నాయకులు దీన్ని ఖతం చేసే కార్యక్రమంలో ఉన్నారు. దాంట్లో బీజేపీ ప్రభుత్వం, దానికి వత్తాసు పలుకుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు అర్థమవుతుంది. ఎన్నికల కంటే ముందు పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండ్రు, సింగరేణిని రక్షిస్తామన్నారు. రక్షించుడు కాక భక్షించడానికి ఇవాళ హైదరాబాద్లో సంబరాలు ఇంకా ఖతం కాలేదు, సంబరపడతారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మంచి గవర్నమెంట్ వచ్చింది, మాకు ఏదో లాభం జరుగుతుందని ఊహించుకుంటూ అందరు ఉన్నారు. ఈ క్రమంలో ఇవాళ హైదరాబాద్లో బీజేపీ నాయకత్వం, కిషన్ రెడ్డి గారు బొగ్గు శాఖ మంత్రి, ఈ గడ్డలో పుట్టిన వ్యక్తి, ఆయనే బొగ్గు బ్లాక్లను, సింగరేణిలో ఉన్న బొగ్గు బ్లాక్లను కూడా వేలం వేయడానికి హైదరాబాద్ స్టార్ హోటల్లో కూర్చుండి డిసైడ్ చేసిందట. దీనికి వ్యతిరేకంగా మేమందరం కలిసి సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక, హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, తెలంగాణ ఉద్యోగుల సంఘం, ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, టిఎన్టియుసి అందరం కలిసి దీన్ని వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేక కార్యక్రమంలో నిరసనగా కేకే5లో వల్ల మీటింగ్ పెట్టినాం. కేకే5లో విజయవంతమైంది, కార్మికులందరూ స్పందించారు, వ్యతిరేకంగా సమ్మె చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
350 కోల్ బ్లాక్లు ఆల్రెడీ వేలంలో పోయినాయి ఈ 2 సంవత్సరాల కాలంలో. మన సింగరేణిలో ఉన్నటువంటి 4 బ్లాకుల్ని కూడా గత సంవత్సరంలో వేలంలోకి తీసుకొచ్చారు. కార్మిక సంఘాలు కార్మికుల ఐక్యమత్యంతో చేసినటువంటి ఆందోళన ఫలితంగా ఇంతకాలం అవి వాయిదా పడుతూ వచ్చినాయి. ఇవాళ సింగరేణి కంపెనీ సొంత ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఏదైతే 4 బొగ్గు బ్లాకుల్ని గుర్తించామో అది సింగరేణి కంపెనీకే చెందాలే, అది రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే అవి నడిపించాలన్నటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ 3 రోజుల వార్తలు ఏమిటి? ఈ 3 రోజుల నుంచి వచ్చినటువంటి వార్తలు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం గిట్ట వేలంలో పాల్గొనకపోతే కేంద్రమే డైరెక్ట్గా వేలంలోకి పోతుంది అని చెప్పి ఒక హెచ్చరిక, ఒక మ్యాండేట్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిండు. దీన్ని ఖండిస్తూ మేము 5 విప్లవ సంఘాలు, 6 విప్లవ కార్మిక సంఘాల ఐక్యవేదిక స్పందించింది.
తెలంగాణ సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు ఉద్యమాభివందనాలు. మిత్రులారా, 139 సంవత్సరాల సింగరేణి చరిత్రను ఈ యొక్క బొగ్గు వేలం పాట ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సంపదను ఆదాని, అంబానీ బహుళజాతి కంపెనీలకు గుత్తాధిపత్యంగా అప్పచెప్పడానికి అక్కడ బీజేపీ ప్రభుత్వము, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర గవర్నమెంట్ కూడా మొన్నటిదాకా మనము ఏదే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వము 10 సంవత్సరాల కాలంలో తెలిసి తెలియకనే ఒక విధ్వంసం సృష్టించింది. వేగవంతమవుతున్న ప్రైవేట్ కన్నను విప్లవ కార్మిక సంఘాలు, సింగరేణి ఉన్నటువంటి హెచ్ఎంఎస్ ఉద్యోగుల సంఘం అన్ని కలిసి కూడా దశల వారికి ఇప్పటికి మేము పోరాటాలు చేస్తూనే ఉన్నాము. ఆ పోరాటాల ఫలితంగానే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడింది. కాంగ్రెస్ ఎన్నికలకు ముందైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా సింగరేణి మేము ప్రైవేట్ కన్నా కానీయమని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కోల్బెల్ట్ పర్యటనలో భాగంగా ప్రతి మీటింగ్లల్లో చెప్పడం జరిగింది. వారు మేనిఫెస్టోలో కూడా పెట్టిండ్రు. అదేవిధంగా జోడో యాత్రలో భాగంగా ఇప్పుడున్నటువంటి రాహుల్ గాంధీ కూడా కేంద్రంలో ప్రతిపక్షంగా ఉన్నాడు. ఒక సింగరేణే కాదు, కేంద్రంలో ఉన్నటువంటి బొగ్గు గనులు మిగతా సంపదనంతా కూడా ఈరోజు బీజేపీ పార్టీ మూడో దఫా ఎన్నికలలో గెలిచి మొత్తం సంపదను బడా బహుళజాతి కంపెనీలకు, బడా పెట్టుబడులకు అప్పచెప్తున్నారు. కాబట్టి ఒకవైపు ఏమో దేశము, మరొక వైపు ఏమో సింగరేణి చరిత్ర. ఈ ఉత్తర తెలంగాణకు ఉన్నదే ఈ యొక్క వెన్నుముక్క లాంటి సింగరేణి రేపు మొత్తానికే బహుళజాతి కంపెనీలకు, ఆదానుకు, అంబానుకు అప్పచెప్తే ఈరోజు ఇక్కడ కనీసం తిండి దొరకని పరిస్థితి రాబోయే రోజులలో కలుస్తుంది. కానీ
ఈ సమావేశంలో హెచ్ఎంఎస్, టిఎన్టీయూసీ, ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, తెలంగాణ ఉద్యోగుల సంఘాలు నాయకులు పాల్గొన్నారు.